సో ఇప్పుడు చెప్పుకునేది, సో దీంట్లో ఎనదర్ హార్డ్ క్వశ్చన్ అండి, లాభ నష్టాల మీదే టెక్స్టువల్ క్వశ్చన్. ఎస్ఏ వాళ్ళకి డెఫినెట్గా వచ్చే అవకాశాలు ఉన్న క్వశ్చన్ అండి. దీంట్లో ఏంటంటే ఒక వ్యాపారి రెండు ఆవులను ఒక్కొక్క దానిని ఇరవై వేలకు అమ్మితే ఒక దాని మీద ఐదు శాతం లాభం వచ్చింది, మరొక దాని మీద పది శాతం నష్టం వచ్చింది. అయితే మొత్తం మీద లాభమా నష్టమా అది ఎంత శాతం? ఓకే, చేద్దాం చూడండి ఒకసారి, కొద్దిగా డిఫరెంట్గా చేద్దాం, జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ మనకి మొదటిది ఏంటి, ఐదు శాతం లాభం అంటే వందది నూట ఐదుకు అమ్మినట్టు. That is one one nought five. మరి ఇంకొకటి ఏంటి, పది శాతం నష్టం అంటే వందది ఎంత అమ్మినట్టు, తొంభైకి. అది. సో let us take, దీన్నేమో ఏ అనుకుందామండి కాసేపు, దీన్నేమో బి అనుకుందాం. ఇప్పుడు కంబైన్డ్గా మొత్తం మీద అంటే కొన్ని ఏంటంటే అది ఎట్లా వచ్చింది ఏంటంటే తర్వాత చూసుకోండి మీరు మ్యాథ్స్ వాళ్ళు అయితే, అంతేగాని అన్ని ప్రూఫ్లు ఇక్కడ చెప్పరు కదా. కంబైన్డ్గా ఇదిగోండి అమ్మిన వెల ఏంటయ్యా అంటే కంబైన్డ్గా వచ్చేసి అమ్మిన వెల ఎంతయ్యా అంటే this is two A B అండి, టూ ఏబి అంటే ఇదే. అలాగే కొన్న వెల ఏంటయ్యా అంటే A plus B into hundred అండి. సరే ఓకే, ఇప్పుడైనా కొన్న వెల అమ్మిన వెల రేషియో కనుక్కోవడం కొద్దిగా ఈజీ అవుద్ది మనకి. That is divided by that one. So right అండి, అంతవరకు బాగుంది. ఇప్పుడు వాల్యూస్ తీసుకుందాం. This is ఇక్కడ వేస్తున్నాను పోనీ, టూ ఇంటూ నూట ఐదు తొంభై ఏ ప్లస్ బి రెండు కలిపితే నూట ఐదును తొంభై కలిపితే ఎంత అండి, నూట తొంభై ఐదు ఇంటూ వంద. క్యాన్సిలేషన్ చూసుకోండి, ఇదిగోండి జీరో అండ్ జీరో అవుట్, రెండు దీంట్లో ఐదు సార్లు. సో రైట్ అండి, మరి ఐదు దీంట్లో ఇరవై ఒక్క సార్లు. సో ఇంకా కొట్టుకుపోయి ఉన్నాయండి, ఇంకా కొట్టుకుపోయి ఉన్నాయి. ఇదిగోండి ఈ రెండిట్లో మూడో ఎక్కం, ఇదిగోండి మూడో ఎక్కం దీంట్లో మూడు సార్లు, దీంట్లో అరవై ఐదు సార్లు. సో ఫైనల్గా నీకేమొచ్చిందయ్యా అంటే అరవై మూడు పైన కింద అరవై ఐదు. ఇదిగోండి అరవై మూడు పైది అరవై ఐదు. సో అంటే అమ్మిన వేల అరవై మూడు, కొన్న వేల అరవై ఐదు, అంటే లాభమా నష్టమా? నష్టం, లాస్. ఎంత వచ్చిందండి లాస్? రెండు. అరవై ఐదు నుంచి అరవై మూడు అంటే రెండు. డివైడెడ్ బై ఫార్ములా ఏంటి, నష్టము డివైడెడ్ బై కొన్న వేల. కొన్న వేల అరవై ఐదు కదా, అరవై ఐదు ఇంటూ వంద.
అయిపోయింది. ఐదో ఎక్కం ఇరవై సార్లు పదమూడు సార్లు. So that is forty by thirteen percent అండి. నలభై బై పదమూడు శాతం. నలభై బై పదమూడు శాతం అంటే కొట్టేసుకోండి, మూడు పదమూడు ముప్పై మూడు, ఇంకా అంతే ఆల్మోస్ట్. మూడు పదమూడు ముప్పై తొమ్మిది, సారీ ఇంకా ఒకటి మిగిలింది కదా, పాయింట్ పది, ఒకటి పక్కన సున్నా పెడితే పది ఒకసారి. So that is approximately three point one percent loss అండి. ఓకే, మంచి క్వశ్చన్ అండి, జాగ్రత్తగా చూసుకోండి. రైట్.